ఏపీ గవర్నమెంట్ నుంచి చాలా పెద్ద న్యూసు, ఒక విధంగా చెప్పాలంటే బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. సో ఏ విధంగా ఎలా అంటే, ఇక్కడ చూడండి, నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే జెన్యున్గా మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో చాలామందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది, చాలామందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదే ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చిన తరువాత ఇల్లు నిర్మాణం కోసం కొంతమేర రుణాలను కూడా ఆమోదించడం జరిగింది, రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే రుణాలు తీసుకొని ఇల్లు చాలామంది అయితే సగం సగం కట్టుకోవడం జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చిన రుణాలకి సగం వరకు మాత్రం నిర్మాణం జరిగిందనమాట, పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేక లేదంటే ఆర్థిక స్తోమత సరిపోకనో ఇళ్ల స్థలాలు తీసుకున్న వారైతే ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయారు. సో ప్రజెంట్ ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇళ్ల స్థలాలు తీసుకొని ఇంటి నిర్మాణాలు సగానికే ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా రుణాలను అంటే సహాయాన్ని అందిస్తుందన్నమాట. ఏ విధంగా అంటే, ఎవరైతే ఇల్లు స్థలం పొంది ఇంటిని పూర్తి స్థాయిలో ఇంకా పూర్తి చేసుకోలేకపోయారో వారికి ఈ డ్వాక్రా లోన్స్ తరపున అవ్వచ్చు, లేదంటే గవర్నమెంట్ తరపున అవ్వచ్చు, ఎస్సీ బీసీలకు మాత్రం యాభై వేల రూపాయలు, ఎస్టీలకు మాత్రం డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున రుణాలు ఆల్రెడీ చాలామందికి అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా తీసుకోకపోతే కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది, కొంచెం సమయం పడుతుంది. సో ఇక్కడ ఎవరైతే ఈ అమౌంట్ తీసుకొని కూడా ఆ ఇల్లు నిర్మాణాన్ని పూర్తి చేయలేదో అలాంటి వారికైతే ఇప్పుడు నోటీసులు పంపడం జరుగుతుంది. ఇక్కడ చాలా విధాలుగా చూసుకుంటే ఏంటంటే, ఈ యాభై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలతో అయితే ఇంటి నిర్మాణం పూర్తి కాదు. ప్రజెంట్ మనం చూస్తున్నాము పెరిగిన కూలీలు కానీ ఈ మెట్రో రేట్లు కానీ మొత్తం చూసుకున్నట్లయితే మనకి రేట్లు చాలా ఎక్కువ అవుతున్నాయి. అలాగే అక్కడ మనకి ఇచ్చినటువంటి ప్లేస్లు ఎక్కడైతే ఉన్నాయో ఊరి చివరి ఇవ్వడం జరిగింది కదా, వాటికి కనీస సదుపాయాలు కూడా లేకపోవడం వల్ల కూడా ఇంకా అక్కడ జనసంచారం లేదు కాబట్టి ఇంకా చాలామంది నిర్మాణాలు చేసుకోలేదు. సో ఇవన్నీ గవర్నమెంట్కి అవసరం లేదు. ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకొని ఇక్కడ సహాయాన్ని, ఇక్కడ ధన రూపంలో సహాయాన్ని తీసుకొని ఎవరైతే ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయలేదో అటువంటి వారికి ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా, అంటే సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా నోటీసులు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే సిద్ధపడుతుంది. సో ఎవరైతే ఈ విధంగా ఇల్లు కట్టుకోకుండా ఉంటారో వారి యొక్క స్థలాన్ని రద్దు చేసి వేరే వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉంది.
ప్రజెంటు. ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, అమలు అవుతుందా, అమలు అవ్వదా, ఇది ఊరికే చెప్తున్నారా అనే డౌట్స్ రావచ్చు. నాకు కూడా అదే డౌట్స్ ఉన్నాయి. అయితే పూర్తి స్థాయిలో మనకైతే క్లారిటీ లేదు. ఇది ఒక న్యూస్ మాత్రమే గవర్నమెంట్ నుంచి మనకు వచ్చింది. అధికారులు కూడా చెప్తున్నారు, ఇల్లు పూర్తి చేసుకోండి, ఉండండి, లేదంటే ఆ ఇళ్ల స్థలాలను వెనక్కి తీసేసుకుంటామని చెప్పేసి మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. సో ఇక్కడ ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు తీసుకొని ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకోకపోతే దయచేసి ఇంటి నిర్మాణాన్ని అయితే పూర్తి చేసుకోవాలి, లేదంటే స్థలాన్ని రద్దు చేసే అవకాశం కూడా మనకి ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ హెచ్చరించడం జరిగింది. ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళకైతే కేటాయించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో నేను చాలా చిన్నగా చెప్పాను. ఇదే విషయాన్ని మనం ఇక్కడ న్యూస్లాగా వచ్చింది కాబట్టి నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఏపీ ప్రభుత్వం అందించే అదనపు సహాయంతో ఇళ్ల నిర్మాణం చేపడుతున్న లబ్ధిదారులకు బ్యాడ్ న్యూస్. అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేలా ప్రోత్సహించేందుకు ఏపీ ప్రభుత్వం ఇటీవల లబ్ధిదారులకు అదనపు సాయం అందించిన సంగతి తెలిసిందే. అంటే ఆల్రెడీ సహాయం చేసేసింది. అయితే ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నుంచి అదనపు సాయం పొందిన తర్వాత కూడా నిర్మాణం మొదలుపెట్టని వారికి ఏపీ గృహ నిర్మాణ శాఖ నోటీసులు జారీ చేసేందుకు సిద్ధమయ్యింది. అదనపు సాయం పొందిన వారు పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పేసి, లేకపోతే ఇంటి స్థలం వేరే వారికి కేటాయిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరించడం జరిగింది. అధికారులు ఆల్రెడీ హెచ్చరించేశారు. ఇప్పుడు ఇక్కడ ఏపీ గృహ నిర్మాణ శాఖ అయితే మనకి క్లారిటీ ఇచ్చేసింది. పేదలకు కూడు గూడు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటాయి. ఈ క్రమంలోనే అందరికీ పక్కా ఇళ్లు ఉండాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఇళ్ల పట్టాలను అందించింది. ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం కూడా చేస్తుంది. అయితే ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం నుంచి సాయం పొందిన తరువాత కూడా ఇంటి నిర్మాణం జరపని వారికి ఏపీ గృహ నిర్మాణ శాఖ అధికారులైతే షాక్ ఇస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇళ్ల నిర్మాణాలు మొదలుపెట్టారు. జగనన్న కాలనీల పేరుతో ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించారు. అయితే వివిధ కారణాలతో చాలామంది లబ్ధిదారులు వీటిని అసంపూర్తిగా వదిలేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు చర్యలు ప్రారంభించింది. అందులో భాగంగా లబ్ధిదారులకు అదనపు సాయం అందించింది. ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన వారికి యాభై వేలు, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి డెబ్బై ఐదు వేలు చొప్పున అదనపు సాయం అందిస్తుంది. అయితే అదనపు సాయం పొందిన తర్వాత కూడా చాలా చోట్ల లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణాలను ఆసక్తి చూపించడం లేదు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ అధికారులు అలాంటి వారికి నోటీసులు ఇవ్వనున్నారు. ఈ మేరకు క్షేత్రస్థాయి అధికారులు ఆదేశాలు జారీ చేసేశారు. అయితే ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం నుంచి అదనపు సాయం పొందిన లబ్ధిదారులు వాటిని వేరే అవసరాలకు ఉపయోగించినట్లు తెలుస్తుంది. అలాగే కాలనీలో మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయకపోవడానికి కూడా కారణమని తెలుస్తుంది. వీటితో పాటుగా అదనపు సాయంతో నిర్మాణం పూర్తి చేయలేమని భావిస్తూ ఉండటం కూడా ఓ కారణమని చెప్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి అదనపు సాయం పొందిన లబ్ధిదారులు వెంటనే పనులు ప్రారంభించాలని గృహ నిర్మాణ శాఖ అధికారులు తేల్చి చెప్తున్నారు. ఒకవేళ అలా చేయకపోతే ఆ ఇంటి స్థలాన్ని ఇళ్ల స్థలాల కోసం నమోదు చేసుకున్న వారే వారికి వేరే వాళ్ళకి కేటాయిస్తామని చెప్పి, అంటే వారికి రద్దు చేసి వేరే వాళ్ళకి కేటాయిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు. ఈ వివరాలు లబ్ధిదారు ఈ వివరాలతో లబ్ధిదారులకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా నోటీసులు జారీ చేయాలని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ అధికారులు నిర్ణయించారు. ఆల్రెడీ నిర్ణయాలు అయిపోయాయి, మొత్తం అయిపోయాయి. కాబట్టి ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకుని ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయలేదో దయచేసి మీరైతే ఇంటి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.